నమస్కారం వీక్షకులారా, ఈ రోజు మనం చర్చించబోయే టాలీవుడ్ రెబల్ స్టార్ ప్రభాస్ గురించి. బాహుబలితో పాన్ ఇండియా స్టార్ అయిన ఈ హీరో చాలా మందికి మిస్టరీ లాగా ఉంటాడు. కానీ ఈ వీడియోలో మీకోసం ఆయన చూడని వైపు డికోడ్ చేస్తాం. ప్రభాస్ ని అందరికీ బాహుబలిగా తెలుసు, కానీ చిన్నప్పుడు ఆయన కల ఏంటి తెలుసా? ప్రభాస్ ఒరిజినల్ గా హోటల్ బిజినెస్ లో సెటిల్ అవ్వాలని అనుకున్నాడు. హీరో కావాలనేది ఆయన మొదటి లక్ష్యం కాదు. ప్రభాస్ కి తొలి చిత్రం ఈశ్వర్ ఫ్లాపు అయినా ఆయన డెడికేషన్ తో వర్షం, ఛత్రపతి లాంటి హిట్స్ ఇచ్చాడు. ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, బాహుబలి కోసం ఆయన 5 సంవత్సరాల పాటు వేరే సినిమాలు అంగీకరించలేదు. ఆయన పూర్తి నిబద్ధతతో ఒకే ప్రాజెక్ట్ మీదే దృష్టి చేశారు. ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్, ప్రభాస్ బాలీవుడ్ నుండి పలు ఆఫర్లను తిరస్కరించారు. ఇందులో యష్ రాజ్ ఫిల్మ్స్ ప్రాజెక్ట్ కూడా ఉంది. కారణం ఏంటో తెలుసా? ఆయన చెప్పారు, బ్యానర్ కంటే స్క్రిప్ట్ మరియు ఎమోషన్ ముఖ్యం. రెబల్ స్టార్ కి అభిమానులు చాలా ఇష్టం, కానీ ఆయన పబ్లిక్ లో చాలా అరుదుగా కనిపిస్తారు. ప్రైవేట్ లైఫ్ ని స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తారు. సోషల్ మీడియాలో కూడా పోస్ట్స్ చాలా పరిమితం. ఇలాంటి నిరాడంబర స్వభావం మరియు దృష్టి కేంద్రీకరించిన వైఖరి ప్రభాస్ ఒక నిజమైన లెజెండ్. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ హిడెన్ స్టోరీస్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.